పెద్దలు, కుటుంబ సభ్యులకి, వేదిక ముందున్నటువంటి నాయకులకు, కార్యకర్తలకు, మహిళా సోదరిమణులకు, అలాగే పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ తెలుసు, మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మత్స్యకారులకి ఏ విధమైన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మరి మత్స్యకారులకి బోట్లు కానీ, నెట్స్ కానీ, ఇంజిన్లు కానీ, ఏకో సౌండ్స్ కానీ, గ్యాలాలు కానీ, అలాగే ఫైబర్ బోట్స్ ఫైబర్ బోట్స్ కానీ, ఫైబర్ తెప్పలు కానీ, అలాగే మోపర్స్ కానీ, ఐస్ బాక్సులు కానీ అనేక రకాలైనటువంటి సబ్సిడీలతో మత్స్యకారులను ఆ రోజు ఆదుకోవడం జరిగింది. మరి గతంలో పోల్చుకుంటే మరి మన ప్రభుత్వం అనేటప్పుడు మత్స్యకారులకి జీవనభృతి కింద నాలుగు వేలు ఇస్తే గత ప్రభుత్వంలో పదివేలు ఇచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి మత్స్యకారులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈరోజు బీసీల్లో మత్స్యకారులకి ప్రత్యేకంగా అనేక రకాలైన సబ్సిడీ లోన్లు కూడా ఇప్పుడిప్పుడు ఇవ్వడం జరుగుతుంది. మరి మత్స్యకారులకు కావాల్సినటువంటి సదుపాయాలు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో హార్బర్లు కట్టాలని, పోర్టులు నిర్మాణం చేయాలని అనేక పోర్టులు కూడా ఇప్పుడు తయారవుతున్నాయి. మరి మీ అందరికీ తెలుసు, ఎప్పటి నుంచో మరి భీమునిపట్నానికి ఒక కల ఫిషింగ్ హార్బర్ రావాలని, అలాగే ఒక పోనుగట్టు కట్టాలని, ఆ కళని నెరవేర్చవలసిందిగా కూడా ఈరోజు మహానాడులో తీర్మానం పెట్టవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే అది ఎప్పటి నుంచో ఉన్నటువంటి దీర్ఘకాల సమస్యలు కాబట్టి దాని మీద తీర్మానం పెట్టాలని మరి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మరి లోకేష్ గారి నాయకత్వంలో, ఈరోజు మోడీ గారి నాయకత్వంలో కూడా అనేక రాయితీలతో కూడుకుతున్నటువంటి సబ్సిడీలు మత్స్యకారులకు అందబోతున్నాయి. మరి సోదరులారా, మీ అందరూ కూడా మరి మత్స్యకారులు అందరూ కూడా ఈరోజు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటే ఉంటారు. ఎందుకంటే మరి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక ప్రాణాలు ప్రమాదాల్లో కూడా మత్స్యకారులు మరి నడి సముద్రంలో చనిపోయిన తర్వాత వారికి బీమా సౌకర్యం కూడా ఈరోజు పది లక్షలు పెంచడం జరిగింది. మరి మత్స్యకారులకు ఇంకా కూడా ఈరోజు మరి రాయితీలతో పాటు మరి చాలాసార్లు మరి ఎస్సీల కోసం పోరాటం చేయడం జరిగింది. ఎస్సీ జాబితాలో చేర్చాలనేది ఒక ఆలోచన అయితే మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉంది కాబట్టి దాన్ని కూడా మరి మహానాడులో పెట్టవలసిందిగా మరి యువనాథకి కోరుతున్నాం. మరి ఈరోజు జరుగుతున్నటువంటి అనేక పరిణామాలు చూసుకుంటే మనం రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ఇరవై మూడు వరకు కూడా ఇరవై నాలుగు వరకు కూడా అనేక సమస్యలు, మరి కార్యకర్తల మీద అయితే దాడులు, కార్యకర్తల మీద అయితే కేసులు, కార్యకర్తల్ని ఆస్తులు ధ్వంసం చేసినటువంటి రాక్షస చరిత్ర నుంచి మరి ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి మరి మహావిశాఖ నగరంలో మరి ఒక మేయర్గా కూడా ఈరోజు మనం దక్కించుకోవటం, అలాగే IT పరిశ్రమలు కూడా విశాఖపట్నం రావటం ఒక శుభపరిణామంగా తీసుకొని మరి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరి లోకేష్ గారికి, గంటా శ్రీనివాసరావు గారికి కూడా మనం ప్రత్యేకంగా అభినందనలు తెలియజేయాలి. ఎందుకంటే మరి మన భీమునిపట్నంలోనే IT పరిశ్రమలన్నీ రావడం శుభపరిణామం. మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల వరకు చేసినటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నారంటే మరి గంటా శ్రీనివాసరావు గారు.